జాతీయ స్థాయిలో లోక్సభలో విపక్ష నేత Rahul Gandhi చేస్తున్న ఓట్ల చోరీ ఆరోపణలపై వైసీపీ అధినేత YS Jagan సంచలన కామెంట్స్ చేశారు. దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ గురించి మాట్లాడుతున్న Rahul Gandhi ఏపీపై ఎందుకు మాట్లాడరని ఆయన ప్రశ్నించారు. దీని వెనుక Chandrababu, Rahul Gandhi, Revanth Reddy హాట్లైన్ లో టచ్ లో ఉండటమే కారణమన్నారు. తెలంగాణలో Congress ముఖ్యమంత్రిగా ఉన్న Revanth Reddy ద్వారా చంద్రబాబు రాహుల్ గాంధీకి టచ్ లో ఉన్నారని జగన్ ఆరోపించడం సంచలనం సృష్టిస్తోంది. బుధవారం తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో పులివెందుల, ఒంటిమిట్ట అక్రమ ఎన్నికలపై YS Jagan మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంలో ఓట్ల దొంగతనం వ్యవహారంపై ఇండియా కూటమికు మద్దతు గురించి జగన్ కు మీడియా నుంచి ప్రశ్న ఎదురైంది. దానికి ఆయన స్పందిస్తూ గతేడాది ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగకముందు, జరిగిన తర్వాత ఉన్న ప్రకటించిన ఓట్లకు లెక్కించిన ఓట్ల సంఖ్యకు సుమారు 12.5% వ్యత్యాసం ఉంది. ఆ మొత్తం 48 లక్షల ఓట్లు. అంటే దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఏపీలో అత్యధికంగా ఓట్ల చోరీ జరిగింది. మరి ఓట్ల చోరీ గురించి అవకతవకలు జరిగాయని అంటున్న Rahul Gandhi దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు అని ప్రశ్నించారు. ఎందుకంటే రేవంత్ ద్వారా చంద్రబాబు Congress అధిష్టానంతో టచ్ లో ఉన్నారు. చంద్రబాబుతో Rahul Gandhi టచ్ లో ఉన్నారు. అందుకే చంద్రబాబు గురించి ఏపీ Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణికం ఠాకూర్ ఒక్క కామెంట్ కూడా చేయరు. ఏపీలో ఎన్నో స్కామ్లు జరుగుతున్నాయి, వాటిని Congress ఎందుకు ప్రశ్నించదు అని YS Jagan అన్నారు. అదే విషయాన్ని ప్రెస్ మీట్ అనంతరం జాతీయ మీడియా ఛానల్తో మాట్లాడుతూ జగన్ వివరించారు. ఓట్ల గోల్మాల్ పై మేం గతంలో కోర్టుకు వెళ్లాం. ప్రత్యేకించి ఒంగోలు ఓటింగ్ విషయంలో న్యాయ పోరాటం చేశామనే సంగతిని జగన్ గుర్తు చేశారు. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో 2013 నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. నాలుగోసారి అదే స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారని, ఓటమి పాలైన అరవింద్ కేజ్రీవాల్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు అని రాహుల్ గాంధీపై YS Jagan ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల్లో అలాగే ఆ తర్వాత జరిగిన పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో భారీ ఓట్ల చోరీ జరిగిందని, ఇందుకు బీజేపీ ఈసీ సహకరించిందని Rahul Gandhi సంచలన ఆరోపణలకు దిగిన సంగతి తెలిసిందే. ఇది కేవలం ఎన్నికల కుంభకోణం మాత్రమే కాదని ప్రజాస్వామ్యానికి జరిగిన అతిపెద్ద ద్రోహం అంటూ పోరాటానికి సిద్ధమంటూ ప్రకటించారు ఆయన. ఈ క్రమంలో జగన్ చేసిన కామెంట్స్ నేషనల్ వైడ్ ట్రెండ్ అవుతున్నాయి.